Keerthi Sri News Medak నియోజకవర్గం ఇన్ఛార్జ్ జంగిలి వీరన్న మార్పు వస్తది అనుకుని రేవంత్ రెడ్డిని గెలిపిస్తే ఇంత అధ్వానమైన మార్పు తెచ్చిండు. నాకు బీపీ షుగర్ ఉంది. పొద్దున ఐదు గంటలకే వచ్చి రేషన్ షాప్ లైన్లో నిల్చున్నాను. ఫ్రీ బస్సుల దగ్గర తన్నుకున్నట్టు రేషన్ షాపుల దగ్గర కూడా తన్నుకునేలాగా చేసిండు. నాలుగు వేల పెన్షన్ అన్నాడు, ప్రభుత్వ ఉద్యోగాలు అన్నాడు, ఏదీ ఇస్తలేడు. రేవంత్ రెడ్డి మాకు ఏం మేలు చేస్తలేడు. ఇంకోసారి అసలే ఓటు వెయ్యము.
కాపోళ్ళకి నెనరు ఉండదు, కందిత్తుకు సమరు ఉండదు. కాపోళ్ళు మనిషిని కోసినాగానే సప్పుడు చేయక రారా అని బండి మీద పోతారు. మా గొల్లగొడవళ్ళం అయ్యో అంటాం, జరసేపు చేస్తాం, మా తాడ ఉంటేనేమో పది రూపాయలు దానం చేస్తాం, లేకుంటే ఆడుకొని తింటాం.
ఎట్లా ఎట్లున్నది మరి ఇప్పుడు పరిపాలన?
ఎట్లున్నది మా చెప్తాను మమ్మల్ని కొట్టుకుంటున్నాం, ఇంకేముంది?
ఆ. అంటే మీ చెప్తాను మీరు కొట్టుకోండి అంటే?
ఏ మేము కొట్టుకున్నా అంటనా?
ఆ.
ఓటేసి బుద్ధి తక్కువ. మా మొగోళ్ళు తాగి మాకు రెండు వేలు ఆశపడి వేసినాం.
ఆ. అంటే మళ్ళీ మీ మహిళలు ఓట్లయితే గెలుతారటగా వీళ్ళే.
వాళ్ళు మహిళలకు సిగ్గు శరం ఉంటే మళ్ళీ వేయరు, శరం తప్పింది అయితే వేస్తుంది.
ఎందుకు మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తారట.
అయ్యో కోటేశ్వరరావు చేసి దిగేసిండు, దిగేసిండుగా ఏమిచ్చిండు అయ్యా ఆయన?
ఆ. ఆ, మిమ్మల్ని ఫ్రీ బస్సు.
పీరి బస, పీరి బస నాయాసం దాన్ని పోతే నడులు వస్తున్నా అలా ఓడి పెట్టానాడు.
ఆ. ఉమ్. రైతులకు ప పదిహేను వేలు ఆ, ఇత్తలేడా?
ఏ ఇచ్చిండా? ఏ ఇచ్చిండా ఆయన? అప్పుడే
ఆయన స్టేజ్ల మీద చెప్తా ఉంటాడు ఇచ్చిండని.
ఇస్తే చూపియాను.
ఆ, తులం బంగారం.
తులం బంగారము కళ్యాణ లక్ష్మి ఇప్పుడు లేదు, అప్పటి సందు ఉంది.
ఉమ్. తులం బంగారం ఈయన వచ్చినాక ఇస్తా అన్నాడు.
ఏ తులం బంగారం లేదు, లక్ష పదహారు రూపాయలు ఇచ్చిండు. గా గుట్టకాడ ఒక ఆయన తెచ్చిండు, ఆలేరు కాడ ఇంత చికెన్ వండి పెట్టిండు అట. ఆయన బిడ్డ పెళ్లి అయితే లక్ష పదహారు రూపాయలు ఇచ్చిండు.
ఉమ్.
ఏ ఎవరికి ఇచ్చిండు?
అంతేనా? ఎట్టుంది మార్పు? మార్పు అన్నావు కదా.
మార్పు మార్పు అంటే ఇది ఆనకాలం ఎండాకాలం అవుతుంది. ఈ రెడ్డి వచ్చినాక ఎండాకాలం ఆనకాలం అయ్యి ఈ భరణి కాడితే బండాలు వలిగేది, ఆనకాలం అయ్యింది ఆయన వచ్చినాక.
ఆహా. ఉమ్.
చుట్టినేమో బిడ్డలు ఉండ్రి, అదే కాతుంది. ఇప్పుడు మబ్బులు వచ్చి ఏడ్చుకుంటాం మేము, ఈడ బీపీ ఎక్కువ తక్కువ వస్తాం, మాకేమన్నా ఉందా? మూడు నెలల బియ్యం ఓడి అన్నాడు, నెల నెలకి ఇస్తే తీసుకొని పోతాంగా. మూడు నెలలు అయితే ఒకసారి వండుకొని తినంగా.
ఉమ్.
ఈ పిల్లల పెళ్ళి అయితే బాగా అయితే ఏం కదా, బాగా వేస్తే నెత్తి కొరిగిస్తారు ఈ బియ్యం వేస్తే చేసుకున్నాడు.
ఎందుకు మంచిగా ఉంటలే?
మంచిగా ఉంటే పెళ్ళిళ్ళ బాగా వేస్తావా చెప్పు నాయన, నువ్వు వేస్తామా?
ఆ, వెయ్యం.
అవి కొనుక్కొచ్చే వేసుకోవాలిగా.
అవును,
మరి మూడు నెలల బియ్యం ఎందుకు వేయాలి ఇట్లా?
వర్షాలుగా ఇట్లా పడి ఇబ్బంది అవుతుంది అడగా మీకు.
వర్షాలు పడి వాన పడి జో జాలు పోతుంది ఈడంగా.
ఉమ్.
ఏ పంట మీద పంట అయిపోయినా సార్ నాటే పెట్టలేదట మా ఊళ్ళో అనలేక.
ఎందుకు?
ఈయన వచ్చినందుకు ఆనలేదు. గా రాజశేఖర్ వచ్చిండు, ఆన కొట్టించిండు, జర న్యాయం చేసిండు.
ఉమ్.
కాలు మా ధర్మారెడ్డి కాలువ ఇంతవరకు గతే లేదు.
ఉమ్.
నాకు ఇల్లే లేదు. ఇల్లు ఇస్తా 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 సచిన్ దాకుండు ముండమై సచిన్ దాకుండు ఇండ్లు లేవు, పాలు లేవు.
ఉమ్. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు కదా.
ఏ ఇస్తుండా?
ఆ.
ఏడిచ్చిండు ఓ అమ్మ, ఏడిచ్చిండు?
మీకు మీకు మొత్తం అందరూ పేపర్లలో చదువుతానా మొత్తం?
అందరికి పేపర్లు తాగితే ఒక్క ఊళ్ళో నలభై ఇండ్లు ఇచ్చిండు.
ఆ,
ఇస్తే కులగొట్టిర్రు, బేస్మెంట్ లేపిర్రు, అది బేస్మెంట్ బిల్లు ఇస్తాడు, అవి ఇవ్వలేదట.
ఆ, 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 ఆ,
ఇంకో చెత్తు వస్తానికి ఇస్తాడట, అవి ఇవ్వలేదట. గోడలకి ఇంకో ఒవ్వరికి ఒక్క పైసా ఆయన పైసా రాలే.
ఉమ్. మరి ఆయన ఏమో మరి ఇస్తానని ఎట్లా చెప్పుకుంటాడు?
నాలుగు వేల పెంచినానడా, అవి లేవు.
ఉమ్.
ఇరవై ఐదు వందలు ఇంట్లో కూర్చున్న వాళ్ళ కానడా, ఆ ఇరవై ఐదు వందలు ఒకటి ఆ కష్టం చేసుకొని బతాం. అవి ఏమైనా ఉన్నాయా?
మనవరాలకు స్కూటీలు అన్నాడుగా.
కూటీ లేవు, పీటీ లేవు.
ఆ, అంతేనా? ఉమ్.
ఇంకా కూటీలు ఇస్తాడు ఆయన
బాగా కోపం ఉన్నట్టుందిగా ముఖ్యమంత్రి మీద నీకు.
ముఖ్యమంత్రి అంటే. నా ఇప్పుడు అత్త నలుగురి కోడళ్ళు ఉంటారు, నలుగురు కోడళ్ళకు ఒక తిరగ చూడాలి.
ఉమ్. ఆ.
నువ్వు నోనుకో తిరగ చూస్తే లేనోనుకో తిరగ చూస్తే ఇకేమన్నా నాయన చెప్పు. నా సొంటి ఏం లేదు ఉండి ఇంత చేసుకొని బతందుకు చేసుకొని బతుకుదామన్నా. ఇప్పుడు ఊరికి పోదామన్నా ఉందా? ఆ బస్సులలో ఇరవై మంచిగానే ఉంది, అన్నీ చేసిండు మానే.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే? ఉమ్. ఉమ్.
ఇప్పుడు గ్యాస్కు ఎక్కింది
ఉమ్. గ్యాస్ ఐదు వందలకేగా నీకు వచ్చేది?
ఐదు వందలా?
ఆ.
ఏడా నీ చిట్టి ఉందా నీ దగ్గర?
ఆ? ఉమ్.
చూపేనా?
ఉమ్.
వాళ్ళకి ఇచ్చిండు ఐదు వందలు.
స్టేజ్ల మీద చెప్తాడుగా అమ్మా, ఐదు వందల గ్యాసు, ఫ్రీ బస్సు, ఆ, ఏంది సన్న బియ్యము, ఆ, తులం అన్నీ చెప్పుకుంటా ఉంటాడు కదా.
మరి ఇప్పుడు ఇయ్యలేక మాకు. ఎవరికి ఇచ్చిరా? ఎవరికి ఇచ్చిండో అడుగు. ఐదు వందల గ్యాసు. మనుషులు దొడ్డుగుంటారుగా, నువ్వు దొడ్డుగున్నావు, బస్సు ఎక్కినావు, నువ్వు ఈడంగా పోతున్నావు అని కూడా వాళ్ళకు కూడా టెక్స్ వేస్తాడు, వేస్తాడు కూడా.
ఆ. ఎందుకట్లా? ఆ.
ఏమిటికి తక్కువ చేసిండు ఆయన?
ఉమ్.
ఏం న్యాయం చేసిండు?
ఆ. ట్యాక్సీలు అంతగానో వేస్తుర్రా?
అవును మరి.
ఉమ్. మనుషుల మీద కూడా ట్యాక్సీలు వేసే రోజులు వస్తున్నాయి.
నూనె ఒక్క నూనె ప్యాకెట్కు నూట యాభై నూట అరవై రూపాయలు
ఆ.
ఏమన్నా పెరిగింది.
పెరిగిందా బాగా? ఉమ్.
ఇట్నే ఉందా అప్పుడు? ఇట్నే ఉందా నాయన చెప్పు నువ్వే.
తెచ్చుకున్నాయా బీపీ షుగర్ ఆయా మరి ఎట్లా ఫోన్ చేస్తే మా మనవరాలు తెచ్చి ఇచ్చిపోయింది.
ఆ. ఉమ్. మనవరాలు తెచ్చిచ్చిపోయిందా?
ఇచ్చి
ఎట్లయింది గవర్నమెంట్, ఎట్లున్నది ఇదంతా?
ఏం మంచిగా అనిపించలేదు.
ఆ.
బస్సుల కాడ ఇదే దొబ్బుడు, ఇట్లనే ఎలకల పడ్డ మెట్ల మీద నేను దొబ్బంగా ఈడ కదే ఈడ కదే
ఆ. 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 అంతేనా?
ఈడ కదే దొబ్బుడు.
ఎన్ని గంటలకు వచ్చినావు?
నేను ఐదు గంటలకు వచ్చిన.
ఐదు గంటలకు వచ్చినావా? ఐదు గంటలకు వచ్చినావు, బాక్స్ బాక్స్ తెచ్చిచ్చిపోయారు ఇక. వస్తాయా మరి ఇయ్యాలన్నా బియ్యం వస్తాయా?
ఏమో ఇగో నాకు అక్కడ ఉన్నదా లైన్.
ఆహా. ఐదు గంటలకు వచ్చి వరకున్నావా?
ఓ ఇగో అక్కడికి ఉన్నారు.
ఆ.
ఇవన్నీ మండే పెట్టి ఉన్నారు, నిన్న పెట్టినారట.
ఆ.
మేము పట్టకపోయినాం ఇంటికి మళ్ళా.
ఇట్లయితే ఎట్లా పరిస్థితి? గవర్నమెంట్కి ఏం చెప్తావు?
మరి ఏం చెప్పాలి, మేమేం చెప్పాలి, మీరే చెప్పాలి, మీరే చెప్పాలి, మేమేం చేయాలి, మేమేం చేయాలి.
ఉమ్? మీరు చెప్తేనే కదా తెలిసేది. ఆ. గవర్నమెంట్లో కోట్లు వేసిరుగా మీరే.
వేసినాం ఇక మాకు అన్ని సౌకర్యాలు అన్నాడు.
ఆ. ఆ.
మంచిగా నాలుగు వేల పింఛన్ అన్నాడు, గవే రెండు వేలు గతి అంతే.
ఆ.
పింఛను కూడా నాలుగు వేలు వత్తలేవు, రెండు వేలే. ఇక గిదే బస్సుల మీద దొబ్బుడు కేసుడు అది ఇక్కడ గిదే.
ఉమ్.
అంతేనా?
అంతే.
కొంచెం ఇబ్బంది ఉంది అయితే.
ఇప్పుడు నెల నెలకి ఇస్తే మంచిగా ఉండు, నెల నెలకి ఇస్తే మంచిగా ఉండు, అల్కగా పోతాము. ఇది అయ్యే వరకు దువ్వుకుంటారు, నూకేసుకుంటారు, కొట్లాడతారు, బండలు బాట్లు బాగా లైన్ పెడతారు అన్నీ.
మళ్ళీ మేము మహిళలు ఓట్లు వేస్తే గెలుస్తారట గవర్నమెంట్ వాళ్ళు మళ్ళా.
మళ్ళా ఇప్పుడు మాకు మంచిగా మేలు చేసిండు కానీ
ఆ. మా మార్పు కావాలన్నారు.
పట్టాలు చేపిస్తాను అన్నాడు, పట్టాలు కూడా లేవు, ఏవి లేవు ఇంకా.
ఆ. మార్పు మార్పు వస్తే మంచిగా ఉంటుంది అన్నారు. ఎట్టున్నది మార్పు? మంచిగా ఉందా?
ఏం మార్పు ఏం రాలేదు.
ఆ?
మార్పు జాబులు ఇస్తానన్నాడు, ఆ జాబులు కూడా గతి లేదు, లేదు.
ఆ. అంతేనా? ఆ.
ఒక్క మా ఊరు ఊరు పేట ఒక్కలకు కూడా ఇయ్యలే, ఒక్కలకు కూడా ఇయ్యలే.
ఉమ్.